Hello everyone, welcome back to our channel Itlu Me lavanya. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ వీడియో ఏంటో తెలుసా? మేము మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళబోతున్నాం అనమాట. సో వాళ్ళు కాల్ చేశారు రమ్మని చెప్పి. యాక్చువల్లీ నైట్ క్యాన్సిల్ అయింది, మళ్ళీ సడన్గా మా ఆయన వెళ్దాము అని చెప్పేసి చెప్పాడనమాట. సరే అని సిక్స్ థర్టీకి లేచి రెడీ అయ్యి సిక్స్ థర్టీ అవుతుంది టైం ఇక్కడ. టిఫిన్ చేసేసి బయట బయలుదేరామన్నమాట. సో ఇంకా అక్కడ చిన్నపిల్లలు కూడా ఉన్నారు కదా, వెళ్ళేటప్పుడు ఏదైనా తీసుకొని వెళ్దాము అని చెప్పేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ టిఫిన్ అయితే చేసేసాము. ఇంకా వెళ్తున్నాం కదా, అందులో సండే వెళ్తున్నాం, నాన్ వెజ్ ఏమైనా తీసుకెళ్దాము అని చెప్పేసి ఫిషెస్ అయితే తీసుకెళ్తున్నాము. నాకు ఫిష్ కర్రీ అంటే చాలా ఇష్టం అండి. బట్ మేము చికెన్ చేసుకుంటాం కానీ ఫిష్ కర్రీ అంతగా చేసుకోము. Because fish curry అనేది మంచిగా ఎక్స్పీరియన్స్ ఉండే వాళ్ళు చేస్తేనే బాగుంటుంది అనమాట. లేదంటే మనం అంత చేప తీసుకొని వేస్ట్ అయిపోద్ది. ఉత్త ఫిష్ చేసుకుంటే సరిపోతుందా? దానికి కావాల్సిన ఐటమ్స్ కూడా తీసుకోవాలి కదా. సో నేను ఫిష్ కర్రీలో మామిడికాయ ఉంటేనే తింటానన్నమాట. ఇంకా వీళ్ళ అక్క వాళ్ళ పాప ఉందన్నమాట. పాప కోసం ఏదైనా తినేది స్వీట్స్ అట్లా తీసుకెళ్దాము అని చెప్పేసి నేను ఇక్కడ స్వీట్స్ అవన్నీ తీసుకుంటూ ఉన్నానన్నమాట. అలాగే కొన్ని ఫ్రూట్స్ అవన్నీ కూడా తీసుకున్నాము. ఇంకా పక్కనే అరటిపళ్ళు బండి కనిపిస్తే అక్కడ అరటిపళ్ళు కూడా తీసుకొని బయలుదేరామన్నమాట. సో ముందుగా మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్లో ఉంచుకోండి. సో ఇంకా బయలుదేరుతున్న కొద్దీ ఎండ ఎక్కువ అయిపోతూ ఉందన్నమాట. ఇంకా సరే ఒక దగ్గర ఆగి కోకోనట్ వాటర్ తాగుదామని చెప్పేసి కూర్చొని ఒక రెండు కొబ్బరి బొండాలు అయితే తాగానమాట. ఈ మధ్య చాలా ఎక్కువ అలవాటు చేసుకున్నాను కొబ్బరి బొండాలు. సో అదేమీ హెల్త్కి హార్మ్ చేసేది ఏం కాదు కాబట్టి మంచి విషయమే. ఇంకా కూర్చొని ఆ కొబ్బరి బొండాలు తాగేసిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. సో ఇంకా ఇంటికి వెళ్ళగానే ఇదిగోండి మా ఆయన వల్ల అక్క వల్ల బాబు అనమాట. సో ఈ బాబుని అక్కడ పడుకోబెట్టి వెళ్ళిపోయారనమాట. వాళ్ళు బయట మాట్లాడుకుంటూ ఉన్నారు, నేను లోపల ఉన్నా కాబట్టి ఇంక ఎత్తుకొని ఊరికే అలా ఎత్తుకొని ఊపుతూ ఉన్నాను అనమాట. వాడేమో ఓమని ఏడుస్తూ ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు అనమాట. నేను వీడియో తీస్తూ ఉంటే అట్లా ఊపుతూ ఉంటే నిద్రపోతూ ఉన్నాడు అనమాట. నాకు చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం, బట్ హ్యాండిల్ చేయడం చాలా భయం అనమాట. Because వాళ్ళకి మెడ అనేది చాలా సెన్సిబుల్గా ఉంటుంది కదా, మనం టక్కుమని జస్ట్ అట్లా మిస్ అయినా సరే ఇంకా అసలు మనం బతకమన్నమాట. సో అందుకని నాకు పిల్లల్ని ఎత్తుకోవాలంటే చాలా భయము. ఫైనల్లీ అలా ఊపుతూ ఉంటే వాడితో పాటు నాకు నిద్ర వచ్చేస్తుంది. ఫైనల్గా వాడైతే పడి పడుకునే పోయాడనమాట. సో ఇంకా పక్కన పడుకోబెట్టేసి బయటకైతే వెళ్ళాము. ఇంకా బయటికి వెళ్ళిన తర్వాత ఫిషెస్ తీసుకొచ్చాం కదా, కర్రీ స్టార్ట్ చేయాలి అని చెప్పేసి మా అత్తమ్మ వాళ్ళు వాష్ చేసినా సరే, ఎవరైనా సరే బయట మనం నాన్ వెజ్ తీసుకొచ్చినప్పుడు వాళ్ళు వాష్ చేస్తారు, మనం ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ వాష్ చేసుకోవాలి. వాళ్ళు వాష్ చేసి ఇచ్చి ఇచ్చినా కూడా చూసారా ఎంత బ్లడ్ అనేది ఉందో అందులో. అందుకే మనం నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇదండి రెసిపీ ప్రిపేర్ చేస్తూ ఉంది. నేను రెసిపీ వీడియో కూడా తీద్దాం అనుకున్నా కానీ నాకు అంత టైం దొరకలేదనమాట. సో అందుకోసమే జస్ట్ అట్లా రెండు మూడు క్లిప్స్ తీసి పెట్టేసుకున్నాను. నాకు చేపల కూర అంటే చాలా ఇష్టం అండి. చికెన్ కంటే కూడా నేను చేపల కూర చాలా ఇష్టంగా తింటాను. మనకి చేపల కూర ముందు రోజు కంటే కూడా నిద్ర చేసి తింటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. సో ఇంక అందుకోసం వెళ్ళేటప్పుడు చికెన్ కూడా తీసుకెళ్ళాం, because వాళ్ళ అక్క తినకూడదు అని చెప్పేసి. అంటే అప్పుడే డెలివరీ అయ్యారు కదా, సో చేపల కూర తినకూడదు అని చెప్పేసి చికెన్ కూడా తీసుకెళ్ళామన్నమాట. ఇంకా తీరా మొత్తం ఫుడ్ అంతా తినేసి కాసేపు ఒక మంచి స్లీప్ వేసి లేచి బయలుదేరదాం అని అనుకున్నాము. చూస్తే తుఫాన్ లాంటి వాన పట్టుకుందనమాట. సో ఇంకా కాసేపు అక్కడే టైం స్పెండ్ చేసి మళ్ళీ ఇంటికి వచ్చేసాము. అంతే ఈ video. Please to subscribe. Bye bye.